హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా వంటకైతే పెట్టేశాను. ఒక సిస్టర్ అయితే మీ కమ్మలు చూపియండి సిస్టర్ అనేసి చెప్పింది. అంటే కమ్మలు ఎందుకు కమ్మలు లైట్స్ వేస్తున్నారు, కమ్మలు ఇవి డైలీ యూస్వి ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి, కాస్ట్ ఎంత పడ్డాయి అనేసి చూపించమనేసి చెప్పింది. ఇంకా ట్రైపాడ్ లేదు కదండి, ట్రైపాడ్ ఉంటే ఇలాగ చూపించవచ్చు అన్నట్లు. ఇప్పుడైతే ఇంకా బ్యాక్ కెమెరా పెట్టేసి చూపిస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను కదా, అయితే చూపిస్తున్నానండి బ్యాక్ కెమెరా పెట్టేసి. ఇవి వచ్చేసి నాకు అంటే నేను ఫస్ట్ టైం ఇవి తీసుకున్నాను. ఇంతకుముందు పిల్లలకు కూడా ఇవే మోడల్లోనే ముగ్గురికి ఒకే విధంగా ఉండాలన్నట్లుగా ఇంకొక మోడల్ కూడా ఉన్నాయి, ముగ్గురివి ఒకే విధంగా ఉంటాయి. ఇవి వచ్చేసి నేను daily use కోసం అనేసి తీసుకున్నాను. ఇవి వచ్చేసి 4 గ్రామ్స్ అనుకుంటా, 4 5 గుర్తులేదు నాకు. అప్పుడు 12,000 అలాగైతే పడ్డవి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కాస్ట్ ఎక్కువ ఉంది కదండి, ఇప్పుడు 20కి ఎక్కువనే పడతాయేమో అలాగా. ఇంక ఈ విధంగా అయితే అప్పుడు తీసుకున్నాను. 34 ఎంతనో ఉండేదండి నేను తీసుకున్నప్పుడు. ఇంకా బాగుంటాయి డైలీ యూజ్కి, లైట్ వెయిట్ అండ్ చూడడానికి కూడా ఏ డ్రెస్సెస్ మీదకైనా సెట్ అవుతాయి. శారీస్ మీదకైతే అంత లుక్ అనిపించవేమో, డ్రెస్సెస్ మీదకైతే ఇంకా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినా మార్చాల్సిన పని ఉండదు. ఇంక ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇవి తీసుకుని కూడా 4 ఇయర్స్ అవుతుందేమో, 3-4 ఇయర్స్ అవుతుంది. పిల్లలవి కూడా ఇవే మోడలే. నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇవి వచ్చేసి ఇంక ఈ విధంగా అయితే ఉన్నాయండి కదండి. డైలీ యూస్కి అయితే బాగుంటాయి లైట్ వెయిట్గా. ఒక సిస్టర్ మొన్న షార్ట్ వీడియో పెట్టినప్పుడు ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి క్లియర్గా ఒక వీడియో తీయండి సిస్టర్ అనేసి చెప్పింది. అంటే ఆ సిస్టర్ షార్ట్ వీడియోలో పెట్టింది, లాంగ్ వీడియో చూస్తుందో లేదో తెలియదు, కానీ లాంగ్ వీడియోలో యాడ్ చేశాను. షార్ట్స్ అంతగా ఇంట్రెస్ట్ అయితే చూపించానండి, ఎందుకు నేను షార్ట్స్ పైన లాంగ్ వీడియోస్ పైన ఎక్కువ ఫోకస్ అయితే చేస్తున్నాను. ఎందుకో ఇంట్రెస్ట్ నాకు లాంగ్ వీడియోసే, షార్ట్స్ అంత పట్టించుకోను. కానీ షార్ట్ వీడియో కూడా చూడాలి, తీస్తాను. ఇవైతే చూసారు కదా, ఇంకా డైలీ యూస్కి అయితే పర్ఫెక్ట్గా బాగుంటాయండి. నేను తీసుకొని కూడా 3-4 ఇయర్స్ అయింది. మనము ఇది చైను ఇది కావాలంటే తీసేసుకోవచ్చు ఈ విధంగా. ఇవి పై ఒక్కటే కూడా పెట్టేసుకోవచ్చు. నేను అప్పుడప్పుడు ఇవి తీసేసి చైను ఇలాగా పై ఒక్కటే పెట్టేసుకుంటుంటాను. ఒక్కొక్కసారి ఈ విధంగా అయితే పెట్టేసుకుంటుంటాను. ఇంకా అలాగా. ఇంకా నా ఇయర్ రింగ్స్ ఎలా అనిపించాయని కామెంట్ చేయండి. ఆ సిస్టర్ చూసింటే కామెంట్ అయితే పెడుతుంది. ఇంకా ఈ విధంగా అయితే నా daily use కమ్మలు అడిగారు కదండి, చూపించాను. ఇంకొక పిల్లలవి కూడా చూపిస్తాను. అంటే పిల్లలవి కూడా సేమ్ ఉంటుంది, కానీ కింద చైన్ అయితే రాలేదండి, రింగ్ టైప్లో వచ్చేసింది. అలాగా పిల్లలవి కూడా పై మాత్రం పెట్టవచ్చు, లేకుంటే పైవి కిందివి ఇలాగైతే పెట్టేసేయచ్చు. వాళ్ళవి కూడా నేనే యూజ్ చేసేసి విరగొట్టేసాను, అందుకనేసి డైలీ ఇవే యూజ్ చేస్తున్నాను. మళ్ళీ ఇవే లుక్ అనేది బాగుంటుంది. ఓల్డ్ మోడల్ అయినా ఓల్డ్ is gold అంటారు కదా, నాకు ఓల్డ్ మోడలే ఇష్టము. ఇలాగ ఓల్డ్ మోడలే తీసుకున్నాను. అంటే రెండు వచ్చేవి అయితే కొంచెము ఓల్డ్ అనిపిస్తుంది, ఇలా సింగిల్గా ఉన్నదైతే డ్రెస్సెస్ మీదకైతే బాగుంటుంది. హాలిడేస్ ఇచ్చారు కదండి, మా పిల్లలు అల్లరి చూసారు కదా, మామూలుగా ఉండదు. ఇక్కడ చూడండి, ఆ పిల్లోస్తో ఆడుకున్నారు ఇంతసేపు, మళ్ళీ ఇప్పుడైతే ఈ విధంగా ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే ఆఫ్టర్నూన్ వచ్చేసి 12:30 అవుతుందండి. వంటకైతే పెట్టేశాను. ఇక్కడ పప్పు కెట్టేసాను, ఇక్కడ రైస్కి అయితే పెట్టేశాను.
ఇంకా మార్నింగ్ వచ్చేసి ఉగ్గాని అయితే ప్రిపేర్ చేశాను. ఉగ్గాని కొద్దిగా ఉండింటే తినేసి అక్కడ పక్కన పెట్టేశారు మా పిల్లలు. అంటే వేరే బాక్స్లో తీసి పెట్టేస్తాను కదా, పిల్లలు మళ్ళీ అడుగుతారు అనేసి. ఇంకా నైట్ అయితే చపాతీ చేస్తాను, అందుకనేసి ఆఫ్టర్నూన్ పప్పు, ఇంకా ఏదన్నా అందులోకి చట్నీ ఉంది, పచ్చిమిర్చి టమోటా పచ్చడి కూడా ఉంది, అందుకనేసి పప్పుకి అయితే పెట్టేశాను. నైట్ ఏదో ఒకటి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను చపాతీలోకి.
ఇంక ఇక్కడైతే బెడ్షీట్లు అయితే వేసానండి. సమ్మర్ కదా, ఇంకా సమ్మర్లోనే వేసేస్తాను. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది అనుకోండి, ఇంక ఇవి వాష్ చేసినా ఆరవు కదా, అందుకనేసి ఈరోజు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా ఆరేసాను పైన అయితే. ఇది మార్నింగ్ బ్లాగ్లో యాడ్ చేశానండి, ఇవి వేసింది అన్నీ వాషింగ్ మిషన్లో ఎలా వేస్తాను ఇంత వెయిట్ అన్నట్లుగా. ఇప్పుడు వచ్చేసి ఇది ఆఫ్టర్నూన్ నుంచి కదా, మార్నింగ్ కూడా ఒక వ్లాగ్ తీసాను, లెంత్ అవుతుంది, అది ఇంకొక నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేద్దాం అన్నట్లుగా. ఇక్కడ డోర్ మ్యాట్లు కూడా వాష్ చేయడము అవన్నీ ముందు వ్లాగ్లో అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే మడత అయితే పెట్టేస్తున్నానండి. ఇవి మీరు ఎప్పుడైనా సరే తీసుకోవాలనుకుంటే డోర్ మ్యాట్స్ మాత్రం అలాంటివి అయితే అస్సలు తీసుకోవద్దండి, వేస్ట్ అసలు క్వాలిటీ అయితే. నార్మల్గా ఇవి ఉంటాయి కదా, మన ఫ్లోర్కి అతుక్కపోతాయి. నేను తీసుకున్నాను కానీ అవి ఇంకా వేస్తున్నాను, కానీ ఇంకా ఈసారి అయితే ఇది టీవీ యూనిట్ దగ్గర అలాగైతే పెడదాం అన్నట్లుగా అనుకుంటాను. డబల్ వర్క్ అయిపోతుందండి, ఫ్లోర్కి అంతా అతుక్కపోతే అది అంతా ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు అంతా. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ ఆ టైంలో అంటే కొద్దిసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాను. కొద్దిసేపు అయితే రెస్ట్ అయితే తీసుకుని ఇంకా నిద్ర లేచేసి ఈవినింగే స్టార్ట్ చేసేస్తానండి వంటకి. 5:30 నుంచే 7 లోపు కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మా పిల్లలకైతే పెట్టేస్తాను. ఇక్కడైతే పాలు అయితే వేడి పెట్టేసాను, మా పాపకైతే వాటర్లో పెట్టేశాను, చల్లగా అయితేనే కదా వాళ్ళు తాగేది అన్నట్లుగా. ఇంక ఇప్పుడు ఈవినింగ్ ఆ టైంలో కొద్దిసేపు అయితే ఇంకా కూర్చొని బయట ఇంక ఇప్పుడైతే వంట అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇంక ఇక్కడ చూడండి మా పిల్లలు ఈవినింగ్ ఆ టైంలో ఇంకా కొద్దిసేపు కూర్చుంటానని చెప్పాను కదా, ఇంకా ఇలాగైతే వాటర్ అయితే పోసేస్తున్నాను. నేను ఆల్రెడీ మార్నింగ్ పోసాను, కానీ వాళ్ళ సాటిస్ఫాక్షన్ కదా ఇంకా పోయడం అలాగా పోయండి అన్నట్లుగా. ఇంకా చూడండి అల్లరి మాత్రము, వీళ్ళ అల్లరి భరిస్తూ కూడా వీడియోస్ తీస్తున్నానంటే నాకు నేనే గ్రేట్ అనుకుంటుంటానండి, మామూలుగా కాదు అల్లరి. ఇంకా వీడియోస్ ఎడిటింగ్ చేసేటప్పుడైనా హాలిడేస్ కదండి, ఇంకా హాలిడేస్ 40 డేస్ ఇంకా మేము ఎక్కడికి కూడా వెళ్ళలేదు కదా, ఇంక ఇంట్లోనే కాబట్టి ఇంకా పిల్లల్ని చూసుకుంటూ అన్ని వీడియోస్ అయితే ఇంకా చేసుకుంటూ ఇంక ఇలాగైతే అంటే 4 డేస్ ఏమో వెళ్ళి వచ్చేసాము ఊరికి. ఇంకా తర్వాత ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఇంకా ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా అందుకనేసి. ఇంక ఇక్కడైతే పిల్లలు అయితే ఇంకా వాటర్ చూడండి రావడమే తక్కువ వచ్చేస్తున్నాయి వాటరు, మళ్ళీ వాటిని వేస్ట్ చేయడము ఇంక ఇలాగా. కానీ వీడియో తీసాను కదండి, కొద్దిసేపు తర్వాత పాప, మా పాప పెద్ద పాప అయితే ఇంకా అంటే తను చూసారు కదా అల్లరి ఇలాగ చేస్తూ ఉంటుంది కదా. వీడియో కట్ చేసిన కొద్దిసేపటికి ఇక్కడ ట్యాప్ దగ్గర ఇక్కడ వాటర్ ఉన్నాయి కదండి, స్లిప్ అయ్యి బోర్లా పడేసింది, ఇలాగ కొంచెం దెబ్బ అయితే తగిలింది, పాపం అనిపించేసింది. ఇంకా కానీ నాకు ఎందుకో భయం వేసేస్తుందండి పిల్లలకి దెబ్బలు తగిలినప్పుడు అలాగా చూసేస్తే. ఇంక ఇక్కడైతే ఇంకా కొంచెం ఇది ఏమంటారు, పల్లీలు అయితే ఫ్రై చేశాను కదా, కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడైతే కారం అయితే వేసేస్తున్నాను. ఇంకా సాల్ట్ అంటే పసుపు అండి, సాల్ట్ అన్నాను ఇందాక. ఇప్పుడైతే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ సింపుల్ ప్రాసెస్లో చేస్తానండి నేనైతే. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది గుత్తి వంకాయ కర్రీ కోసం అనేసి పల్లీలు ఇందాక ఫ్రై చేసుకున్నాను కదా, ఇప్పుడు 6 ఆ టైం అవుతుంది. ఇంక ఇప్పుడైతే ధనియాలు పౌడరు, ఇది ధనియాల పౌడర్ నేను ఇంట్లోనే మసాలాలు ఏవైనా ప్రిపేర్ చేసేసుకుంటాను. కానీ మా హస్బెండ్ ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా కొద్దిగా కొబ్బరి పౌడర్ అయితే వేసేసి ఇలాగ మిక్సీ అయితే పట్టేసుకోవాలి. పట్టేసుకొని లేత వంకాయలు ఉంటాయి కదండి, అవి అయితేనే బాగుంటుంది కర్రీకి, తొందరగా మగ్గిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది వంకాయ అలాగే తినడానికి. కొంచెం ముదిరిపోయినవైతే అంత టేస్ట్ అనిపించదు. చూసారు కదా, ఇలా చిన్న వంకాయలే రాస్తాను నేను. ఇంక ఇలాగా హాఫ్ కేజీ కంటే తక్కువ ఉంటాయేమో ఇవైతే ప్రిపేర్ చేద్దాం అన్నట్లు. అంటే క్వాంటిటీ ఎక్కువనే అయిపోతుందండి, మనం పల్లి పొడి వేస్తాం కదా. మా పిల్లలకు కూడా ఇష్టం అండి అంటే ఈ కర్రీస్, గుత్తి వంకాయ కర్రీ అలాగా. ఇప్పుడు స్కూల్ ఉన్నప్పుడైతే అప్పుడు ఇంతకుముందు మార్నింగ్ ప్రిపేర్ చేసేదాన్ని కదా, అప్పుడు ఆఫ్టర్నూన్ ఇది గుత్తి వంకాయ కర్రీలోకి నేనైతే ఇది పలావ్ ఉంటుంది కదండి, ఆలు కర్రీ చేసిన పలావ్ ప్రిపేర్ చేస్తాను, లేకుంటే వెజిటేబుల్ రైస్ అలాగా ప్రిపేర్ చేసేదాన్ని. ఇంక ఇప్పుడు ఇప్పటి నుంచి ఈవినింగ్ టైంలో చపాతీ చేసేసుకుందాం అన్నట్లుగా ఈవినింగ్ ఇంకా 10 డేస్ అవుతుంది డైలీ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఆయిల్ అయితే వేసేసి సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను, మీరు కూడా ఇలాగ చేస్తారేమో అనేసి కామెంట్ చేయండి మా కర్నూలు స్టైల్లో ఎలా చేస్తామనేది. ఇంకా కావాలంటే నువ్వులు వేసుకోవచ్చు, బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు బెల్లం వేస్తే ఎందులో అస్సలు ఇష్టం ఉండదండి. కొంతమంది రసంలో అలాగా సాంబార్లో వేస్తుంటారు కదా, నాకు అస్సలు తినాలనిపించదు, నేను అందుకే వేసుకోను. ఇంకా మా పిల్లలకు కూడా ఇలాగే అలవాటు అయిపోయింది, ఇంక ఇలాగే తినేస్తారు. ఇక్కడైతే పోపు అయితే వేసేసుకుంటానండి. నూనె వంకాయ అనేసి కూడా అంటారు కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుందండి. ఇంక ఇక్కడైతే కరివేపాకు అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇవైతే లేదండి, ఎండుమిర్చి అయితే అయిపోయాయి. ఇంకా పప్పులో అలాగ ఎండుమిర్చి వేస్తేనే కదా టేస్టు, ఈ ఏ వేటిలో అయినా స్మెల్ కూడా బాగా వచ్చేస్తుంది. కానీ ఎండుమిర్చి అయిపోయాయి. కొద్దిగా ఆనియన్స్ కావాలంటే కొంతమంది అందులోనే వేసేసుకుంటారు, నేనైతే ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసేసి టమోటాలు కూడా వేసేస్తున్నానండి. టమోటాలు అలాగే చూసుకోలేదు, అలాగే ఉండిపోయింది కొద్దిగా. ఇంక ఇలాగ నూనెలో మగ్గనిచ్చేసి ఇంకా ఇది ఉంటుంది కదండి, స్టఫింగ్ చేసేసుకోవాలి. బుడ్డల పొడి అన్నీ వేసేసాను కదా మిక్సీకి అయితే. ఇంకా అవన్నీ స్టఫింగ్ కొద్దిగా మనకి కావాలి అంటే
ఇంక ఇక్కడైతే వంకాయలు అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ఇందులో స్టఫింగ్ అని చెప్పాను కదా, ఇవి కావాలంటే మనం కొంచెం తడి వేసేసి అది బుడ్డల పొడి ఉంటుంది కదా, అలాగ ముద్దలాగా చేసి పేస్ట్ పెట్టేసేయచ్చు. లేకపోతే అలాగే పొడి పొడిగా అయితే పెట్టేసేయచ్చు. నేనైతే ఇంకా ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదండి, ఇంకా అలాగే పెడదామన్నట్లుగా ఇంకా పెట్టేస్తున్నాను. స్టఫింగ్ అయితే చూసారు కదా, ఒక 7 అలాగ తీసుకున్నాను వంకాయలు. ఇంకా వంకాయ పప్పుకు అలాగానే ఒక 2 అలాగ తీసి పెట్టింటాను. వంకాయ పప్పు ఫేవరెట్ అండి మా ఇంట్లో మామూలు వాళ్ళకి. ఇంక ఇక్కడైతే
ఇందులో స్టఫింగ్ అయితే వేసేస్తున్నాను. ఇంకా వీడియో మా పాప తీస్తుందండి, అందుకనేసి కొంచెం అటు ఇటు కదిలిస్తూ చేస్తుంది. అంటే ఇది ట్రైపాడు ఇంకా రాలేదు, ట్రైపాడ్ కాదండి, ట్రైపాడ్ మొబైల్ హోల్డరు విరిగిపోయిందని చెప్పాను కదా. ఇంకా ఈ వీడియో ఎడిటింగ్ చేసే టైంకి అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడైతే ఇంకా ఇవైతే వేసేస్తున్నాను. పొడి అయితే స్టఫింగ్ వేసేసి ఇంకా వంకాయలు అన్నీ వేసేసి కొద్దిసేపు ఆయిల్లో మగ్గనిచ్చేసి వాటర్ అయితే ఈ మిక్సీ గిన్నెలోనే యాడ్ చేసేసి అందులో వేసేస్తానండి. ఇంక ఇలాగైతే ఇది ఇంకా గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టం ఉండవని వాళ్ళు ఎవరుంటారండి, కానీ ప్రాసెస్ కొంచెం లేట్ అంతే. కానీ పిల్లలు ఇష్టంగా తింటారు కదా అన్నట్లు 1 వీక్లో 2 టైమ్స్ అలా కూడా ప్రిపేర్ చేస్తాను. వంకాయ మంచిదనేసి అంటూ ఉంటారు కదండి, లో అంటే బీపీని తగ్గిస్తుంది అలాగా చెప్తూ ఉంటారు కదా. ఇంకా నేనైతే ఇలాగా వేసేస్తున్నాను. ఇందులో వేసేసి వాటర్ అయితే యాడ్ చేయను, ఇప్పుడే కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత యాడ్ చేస్తానండి. ఈ మిక్సీ గిన్నెలోనే కొద్దిగా వాటర్ అయితే, కొద్దిగా అంటే కొద్దిగా కాదు, అవి మొత్తం వంకాయలు మునిగేటట్లు ఇలాగ కొద్దిగా లైట్గా ఫ్రై చేయాలండి. ఆయిల్లో పొడి అంతా పచ్చివాసన లేకుండా ఇలాగ ఫ్రై చేసేసి ఇందులో వాటర్ అయితే చూడండి, ఇలాగ వాటర్ కొంచెం ఎక్కువగానే వేసాను. మీరేంటి అలాగా వేశారు వాటర్ అనుకోవచ్చు, కానీ లాస్ట్లో చూపిస్తాను. ఇవంతా మనం పొడి కూడా వేసాం కదండి, అదంతా మొత్తము ఇంకా కరిగిపోయి వాటర్లో మొత్తం చిక్కబడిపోతుంది. ఇక్కడైతే ఇంకా ఈలోపు కర్రీ అయ్యేలోపు చపాతీ పిండి అయితే తడుపుకుందాం అన్నట్లుగా చపాతీ పిండి ప్లాస్టిక్ డబ్బాలో వేశారు, మళ్ళీ ప్లాస్టిక్ డబ్బాలోనే తడుపుతున్నారు అనుకోవచ్చు. కానీ నేను ఈ ప్రిపేర్ చేసే టైంకి నాకు గిన్నెలన్నీ నేను దుమ్ము పట్టిపోతున్నాయి అన్నట్లుగా నేను నార్మల్గా ఒక డ్రమ్లో వేసి పెట్టేసానండి. ఇంకా అవన్నీ తీయాలంటే మళ్ళీ కష్టం అవుతుంది, అందుకనేసి ఉన్న వాటితోనే ఇంక ఇలాగైతే కలుపుతున్నాను. ఇంక ఇక్కడైతే పిండి అయితే ఎటువంటి వాటర్ కానీ, వాటర్ కాదండి, ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఏది వేయకుండా నార్మల్గా అలాగే తడిపేస్తాను. చపాతీ ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం వేసేస్తాను. చూసారు కదా, ఇంకా ఫైనల్గా చపాతీ పిండి అయితే తడిపేసాను. ఇంకా మా హస్బెండ్కి, పిల్లలకి, మాకు 4 మెంబర్స్కి అలాగా తడిపేసాను. ఆల్రెడీ కొద్దిగా రైస్ ఉంది ఆఫ్టర్నూన్ది, ఇంకా అది కొద్దిగా పెరుగన్నం ఇలాగ రైస్ అయితే, ఇంకా రైస్ కాదండి పెరుగన్నం కలిపేస్తాను. ఇక్కడ చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను కదా, చపాతీ అలాగా. ఇంక ఇప్పుడైతే చపాతీ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ కూడా మా పాపనే వీడియో తీయమంటే తీస్తుందండి, పాపం బాగా హెల్ప్ చేసింది 2 డేస్ నాకు ట్రైపాడ్ లేనప్పుడైతే. మా చిన్న పాపకు రాదు సరిగ్గా తీయడానికి, మా పెద్ద పాపకైతే క్లారిటీగా కొంచెం బాగానే పర్లేదు. ఇంక ఇక్కడైతే చపాతీ కొంచెం జోరుగా అనిపించింది పిండి, అయినా సరే డైలీ అలవాటు అయిపోయింది కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదండి, ఇంకెన్ని చపాతీలైనా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే పిల్లలకు కూడా ఇంకా రొట్టె కూడా వస్తుంది నాకు, కానీ ఈ మధ్య మర్చిపోతానేమో అనిపిస్తుంది. అంటే చాలా డేస్ అయింది మళ్ళీ ప్రిపేర్ చేయక. ఈసారి ఎప్పుడైనా రొట్టె పిండి కూడా తెప్పించుకొని ఇంకా చేద్దాము, ట్రై చేస్తుంటేనే కదా అన్ని వంటలు. నాకు పెళ్ళికి ముందు ఒక వంట కూడా రాదండి. ఇప్పుడు నేను చేసే వంటలు మా అక్కకి మా అమ్మకి ఇష్టము. అది ఎలా చేసావు ఇలా అది అంటే అలాగ అడుగుతుంటారు కదా, అలాగ మా అక్క ఫోన్ చేసి మరీ అడుగుతూ ఉంటుంది. నేను ఏదైనా చేసినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు తనకి నచ్చుతుంది, కానీ చెప్పరు కదా కొంతమంది నచ్చినప్పుడు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు అప్పుడు నేను వచ్చినప్పుడు బాగా చేసావు, మళ్ళీ నేను ట్రై చేస్తుంటే నాకు అలాగ టేస్ట్ అయితే రావట్లేదు అన్నట్లుగా చేస్తూ ఉంటుంది. ఏదైనా డౌట్ వచ్చినా ఇంకా మార్నింగ్ టైంలో స్కూల్ హడావిడి ఉంటుంది కదండి, అప్పుడు కూడా చేస్తుంటుంది. ఏదైనా అప్పటికప్పుడు ప్రిపేర్ చేయాలి అలాగ అనుకున్నప్పుడు ఇంకా అలాగా ఇంకా మా పిల్లలు కూడా ఇష్టంగా అయితే తినేస్తారు నా వంటలు. ఇంక ఇప్పుడైతే ఇంకా చపాతీలు అయితే చేసేస్తున్నానండి. ఇంక ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసేసి కలిపేసి ఇంకా కాల్ చేస్తున్నానండి. ఇంకా ఇది ఇక్కడైతే ఇంకా ఇంకొక చపాతీ అయితే పెట్టేశాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అయితే వచ్చిందో కర్రీ. ఆయిల్ అయితే పైన ఇలాగ తేలాలి, నూనె వంకాయ అనేసి అందుకే అంటారు. వంకాయ కూడా బాగా అయితే మగ్గిపోయాయండి. చూసారు కదా, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. ఇలాగ మగ్గిపోతేనే మనం వంకాయ అలాగే తినడానికి అయితే వచ్చేస్తుంది. ఇంకా మా పిల్లలు అయితే తినరండి, తినరు వంకాయ. గ్రేవీ ఉంటుంది కదా, గ్రేవీనే ఇష్టపడతారు. ఇంకా మా హస్బెండ్ నేనైతే తినేస్తాం అలాగే వంకాయ. ఇంక ఇలాగైతే ఇంకా వేసేసాను. చూసారు కదా, మా పిల్లలకు గ్రేవీ మాత్రమే వేసేసాను. వాళ్ళకు గ్రేవీ ఇష్టము, వంకాయ తినమంటే తినరు. అదే అందుకనేసి నేను పప్పులో వేస్తుంటాను ఎక్కువగా వంకాయ. ఇక్కడ చేరి 2 చపాతీలు అయితే పెట్టేస్తానండి. ఇంకా కావాలంటే మళ్ళీ పెడదాం అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే పిల్లలకైతే పెట్టేసి చూసారు కదా, కొద్దిగా పొంగిపోయింది. ఇంకా పప్పు కుక్కర్లో చేస్తే అంత టేస్ట్ అనిపించట్లేదండి, తొందరగా అయిపోతుంది, ఒక 5 మినిట్స్ కూడా పట్టదు ఈ గుత్తి వంకాయ కర్రీకి. కానీ మనకు వాటర్లో మగ్గనిచ్చినట్లు అనిపిస్తుంది. కొన్ని కొన్ని అయితే పప్పు కుక్కర్లో బాగుంటాయి, క్యాబేజీ ఆలు కర్రీ అలాగా. కొన్ని కొన్ని మనము ఇలాగ బాండిలో చేసుకుంటేనే టేస్టు. ఇది గుత్తి వంకాయ అలాగా ఇంకా అలాగా వేసేసాను. చూసారు కదండి, చాలా బాగా అయితే వచ్చింది టేస్ట్ అయితే. ఇంకా మా పిల్లలు కూడా ఇష్టంగా అయితే తినేసారు. ఇంక ఇక్కడ చూడండి, ఇదంతా ఇంకా మొత్తం క్లీన్ చేసేయాలి. ఇంకా ఒక హ్యాండ్తో పట్టుకున్నాను, మా పిల్లలకు ఫుడ్ అయితే పెట్టేసి, ఇంకా నేను ఒక హ్యాండ్తో, అంటే మా పెద్ద పాప తింటుంది అనేసి తనకేం వర్క్ చెప్పలేదండి, ఇంకా నేనే చేసుకుందాము, ఇది వీడియో తీసుకుందాం అన్నట్లుగా, అంటే తను తీస్తుంది అని చెప్పాను కదా వీడియో, ఇంకా తినేటప్పుడు అయితే డిస్టర్బ్ చేయకూడదు కదా అన్నట్లుగా ఇంకా నేనే ఒక హ్యాండ్తో పట్టుకొని ఇంకొక హ్యాండ్తో అయితే ఇవి తుడిచేస్తున్నాను. అందుకే మీకైతే నేను కనపడట్లేదు. ఇంక ఇక్కడైతే ఇంకా ఇవి బర్నర్స్ అన్నీ అయితే ఇంకా ఇవి ఉంటాయి కదండి, ఆఫ్ చేయడం ఆన్ చేయడం, వీటిని ఏమంటారు ఓ. ఇంక ఇక్కడైతే ఇంకా గ్యాస్ ఇదేమంటారు స్టవ్ అయితే తుడిచేస్తున్నానండి. ఇప్పటికి 2 టైమ్స్ అవుతుంది మా పిల్లలు డిస్టర్బ్ చేయబట్టి. ఇందాక కరెంట్ బిల్ వచ్చింది అన్నట్లుగా డిస్టర్బ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు లంచ్లోకి ఏం చేసామనేసి వచ్చారు. ఆల్రెడీ లంచ్ అన్నీ ప్రిపేర్ చేశానండి. ఈ వీడియో ఎడిటింగ్ ఇప్పుడు 12 ఆ టైం అవుతుంది. లంచ్ ప్రిపేర్ చేసి ఎడిటింగ్కి అయితే కూర్చున్నాను. 3-4 వీడియోస్ ఉన్నాయండి, టైం ఉండట్లేదు అందుకనేసి. ఇంకా ఇక్కడ చూసారు కదా, స్టవ్ మొత్తం ఇంకా కౌంటర్ టాప్ టైల్స్ మొత్తం అయితే నీట్గా అయితే తుడిచేసానండి. కానీ వర్షం పడ్డప్పుడు వాటర్ అంతా ఇక్కడికి వచ్చేసి మొత్తము డస్ట్ అంటే డస్ట్ మొత్తం కిందికి కారుతుంది మురికిలాగా అలాగా. ఇక్కడ చూసారు కదండి, ఇన్ని గిన్నెలు అయితే పడ్డాయి. ఇవన్నీ కడిగిన తర్వాత చూపిద్దాం అన్నట్లుగా ఇంకా కడిగేసానండి. ఇదొక్కటి కొంచెము పల్లి పొడి కదా, కొంచెం అతుక్కపోయింది, మాడిపోలేదు, అతుక్కపోయింది. అందుకనేసి కొద్దిసేపు నానబెట్టేసాను. మా హస్బెండ్ తినే టైంకి అది మళ్ళీ మా హస్బెండ్ ప్లేట్ అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అప్పుడు కడిగేసాను. ఇంక ఇక్కడైతే స్టవ్ అయితే నీట్గా అయితే తుడిచేసాను. ఇది నైట్ రొటీన్ అండి, ఇంకా ఈ విధంగానే ఉంటుంది. నైట్ టైం అంటే కొన్ని కొన్నిసార్లు స్టవ్ పైన అంతా పడుతుంది, కొన్ని కొన్నిసార్లు నీట్గానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా మొత్తం ఇలాగ తుడిచేసి నీట్గా అయితే ఇంకా పెట్టేస్తున్నాను. ఇంకా ఈ స్టవ్ గురించి కూడా చెప్పానండి ఒక వీడియోలో, అడుగుతారనేసి ముందే చెప్తున్నాను. అంటే 4 బర్నర్ ఉన్నందుకే నాకు మా పిల్లలు ఏది అడిగినా సరే ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. ఇంకా స్కూల్ ఉన్నప్పుడు ఇంకా హడావిడిగా ఉంటుంది కదా, అప్పుడైతే ఇంకా తొందరగా అయిపోతుంది నాకు వంట. ఒక 1 అవర్ చాలండి, ఏదైనా సరే అన్నీ చేసేస్తాను. మార్నింగ్ ఒక 1 అవరు, ఈవినింగ్ ఒక 1 అవరు, ఆఫ్టర్నూన్ అలాగా. ఇంక ఇదేండి వాళ్ళ వీడియో.
ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి.